నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, కూటమి ప్రభుత్వ రాకతో ఏపీలో పెట్టుబడులు గోదావరి ప్రవాహంలా పారుతున్నాయి. ఉద్యోగ ఉపాధి అవకాశాలు పెరగడంతో నిరుద్యోగ యువత కళ్లల్లో ఆనందం కూడా కనిపిస్తుంది. రాష్ట్రంలో పునరుత్పాదక విద్యుత్ రంగానికి మహర్దశ ప్రారంభమైందనే చెప్పాలి. మహారత్నాలు ఒకటైన ఎన్టీపీసీ సంస్థ తన ఎన్టీపీసీ గ్రీన్ ఎనర్జీ లిమిటెడ్ ఆధ్వర్యాన ఈ రంగంలో భారీ పెట్టుబడులు పెట్టేందుకు ముందుకొచ్చింది. ఈ మేరకు గురువారం ఏపీ సచివాలయంలో ముఖ్యమంత్రి nara chandrababu naidu సమక్షంలో రాష్ట్ర ప్రభుత్వానికి చెందిన New and Renewable Energy Development Corporation of Andhra Pradesh, NREDCAP, NTPC Green Energy Limited NGEL మధ్య ఒప్పందం జరిగింది. ఈ ఒప్పందం అమల్లోకి రావడం ద్వారా రాష్ట్రంలో పునరుత్పాదక ఇంధన ప్రాజెక్టులు నెలకొల్పేందుకు 1,87,000 కోట్లు పెట్టుబడి NGEL పెట్టనుంది. దీని ద్వారా దాదాపు రాష్ట్రంలో 1,06,250 మందికి ఉద్యోగ ఉపాధి అవకాశాలు లభించే అవకాశాలు కూడా మెరుగ్గా ఉన్నాయి. అలాగే రానున్న 25 సంవత్సరాల కాలంలో దాదాపు 20,620 కోట్లు లబ్ధి రాష్ట్రానికి వివిధ రూపాల్లో చేకూరుతుంది. ఈ ఒప్పందం సందర్భంగా ముఖ్యమంత్రి chandrababu naidu మాట్లాడుతూ, ఈ జాయింట్ వెంచర్ ఇంధన రంగంలో ఆంధ్రప్రదేశ్ను అగ్రగామిగా చేసే క్రమంలో కీలక అడుగన్నారు. సౌర, పవన, pumped storage, green hydrogen, green ammonia వంటి పునరుత్పాదక విద్యుత్ రంగ ప్రాజెక్టులను ప్రోత్సహించడానికి రాష్ట్ర ప్రభుత్వం ఎప్పుడూ ముందుంటుంది అన్నారు. భవిష్యత్ అంతా పునరుత్పాదక విద్యుత్ రంగాందేనని ఆయన స్పష్టం చేశారు. ఈ ప్రాజెక్టు ఫస్ట్ ఫేజ్ను 2027 ఏప్రిల్ నాటికి పూర్తి చేయాలని సీఎం తెలిపారు. కాలుష్యరహిత ఇంధన వనరుల ఉత్పత్తికి కృషి చేస్తున్న కేంద్ర ప్రభుత్వానికి తమ సహకారం ఎప్పుడూ ఉంటుందన్నారు. ఇంటిగ్రేటెడ్ క్లీన్ ఎనర్జీ పాలసీలో భాగంగా వచ్చే 5 ఏళ్లలో 78.50 గిగావాట్ల సౌరశక్తి, 35 గిగావాట్ల పవనశక్తి, 22 గిగావాట్ల పంపుడు స్టోరేజ్, 1.50 MMTPA green hydrogen ఉత్పత్తిని సాధించాలని లక్ష్యంగా పెట్టుకున్నామని వివరించారు. ఈ లక్ష్యంతో రాష్ట్ర ఇంధన మౌలిక అవసరాలు తీర్చడమే కాకుండా రాష్ట్రానికి భారీగా ఆదాయం సమకూరుతుందన్నారు. పునరుత్పాదక ఇంధన రంగం విషయంలో ఎంతో నిబద్ధతతో ప్రణాళికాబద్ధంగా అడుగులు వేస్తున్నామని, ఈ విషయంలో దేశానికే ఆదర్శంగా రాష్ట్రాన్ని నిలుపుతామని cm chandrababu naidu అన్నారు. రాబోయే రోజుల్లో మరింత మందికి ఉపాధి కలిగించేందుకు ఈ రంగంలో కంపెనీలు మరిన్ని ఏపీ వైపుకు రానున్నాయి. ఎన్రెడ్ క్యాప్, NGEL సంయుక్త భాగస్వామ్యంలో 25 గిగావాట్ల సామర్థ్యం ఉన్న సౌర, పవన, హైబ్రిడ్ సిస్టమ్ల ఇంధన ప్రాజెక్టులు అభివృద్ధి చేయాలని ఎన్టీపీసీ లక్ష్యంగా పెట్టుకుంది.
ఇది green hydrogen, green ammonia, green methanol వంటి ఉత్పన్నాలను తగిన పద్ధతుల ద్వారా 0.5 MMTPA అంటే million metric ton per annum ఉత్పత్తి చేయడం పైన దృష్టి సారిస్తుంది. అదనంగా రాష్ట్రంలోని అనువైన ప్రదేశాలలో 10 గిగావాట్ల సామర్థ్యంతో పంపుడ్ హైడ్రోజన్ ప్రాజెక్టును అభివృద్ధి చేయాలని యోచిస్తుంది. ఈ జాయింట్ వెంచర్తో పెద్ద ఎత్తున ఉద్యోగావకాశాలు రావడమే కాకుండా ప్రాజెక్ట్ నిర్మాణ ప్రాంతాల రూపురేఖలు కూడా మారిపోతాయని రాష్ట్ర ప్రభుత్వం భావిస్తుంది. ఈ ఒప్పంద కార్యక్రమంలో ఇంధన శాఖ మంత్రి Gottipati Ravikumar, NTPC green managing director chairman Gurdeep Singh, NGEL executive director R Sarangapani, ఇంధన శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి కె విజయానంద్, ట్రాన్స్కో జెన్కో అధికారులు ఉన్నారు. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. మీరు ఇచ్చే కామెంట్స్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోలు మీకు అందిస్తాం. ఫ్రెండ్స్, మీరు ఇచ్చిన సపోర్ట్తోనే ఈ రోజు మేము 100K reach అయ్యాం. మీ సపోర్ట్ని మరింత ఎక్స్టెండ్ చేస్తారని మనస్ఫూర్తిగా ఆశిస్తాం. Please support Meta News, please subscribe Meta News.